నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మన కార్తీక మాసంలో మన ఆడవాళ్ళందరికీ బాగా యూజ్ అయ్యే ఒక మంచి వీడియో అండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం కార్తీక మాసంకి కావాల్సిన వస్తువులు, ఇంకా నెయ్యి దీపాలు, తక్కువ నెయ్యితో ఎక్కువసేపు వెలిగే దీపాలు, ఇవన్నీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దామండి. చాలా బాగా యూజ్ అవుతుంది. మనం నెల మొత్తం పూజలు చేస్తాం కాబట్టి హడావుడి లేకుండా మనం ముందుగా ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది, అన్నీ ఎలా రెడీ చేసుకోవాలి, ఏమేమి తీసుకెళ్ళాలి, ఇవన్నీ నేను చూపించేస్తానండి. ముందుగా ఆవు నెయ్యితో దీపాలు తయారు చేసుకుందామండి. ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే మనకు నెల మొత్తం ఉంటుంది. దానికోసం నేను ఇక్కడ ఒక పావు కిలో ఆవు నెయ్యి తీసుకొని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా దేవునికి మనం డైరెక్ట్గా వేడి చేయొద్దండి. ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని, వేడి వాటర్ అందులో ఈ గిన్నె పెట్టుకొని ఈ ఆవు నెయ్యి మొత్తం కరిగించుకోవాలి. ఇది కరిగేలోపు చూడండి, నేను ఇక్కడ ఒక ట్రే తీసుకుంటున్నాను, ఐస్ క్యూబ్స్ది. మీ దగ్గర ఐస్ క్రీమ్ ట్రే లేకపోతే చాక్లెట్ మౌల్డ్స్ ఉంటాయి కదా, అందులో అయినా వేసుకోవచ్చండి. ఇందులో అయితే కొంచెం మీడియం సైజ్, ఎక్కువ కాకుండా చిన్నగా కాకుండా వస్తాయి అన్నమాట. ఇలా ట్రే రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు దాంట్లోకి పువ్వొత్తులన్నిటినీ ఇలా వెడల్పుగా విచ్చి పెట్టుకోండి. ఎందుకంటే నిల్చోబెట్టినప్పుడు మనకు అవి పడిపోతూ ఉంటాయి. అలా పడిపోకుండా ఉండడానికి ఇలా విచ్చుకొని పెట్టుకోండి. మీకు ఒకటి కావాలంటే ఒకటి వేసుకోండి, లేదంటే రెండు అయినా వేసుకోవచ్చు అండి. పువ్వొత్తులు ఒకటి సరిపోయిద్ది, మామూలుగా పొడవుగా ఉన్నాయితే రెండు వేసుకోవాలి. పువ్వొత్తులు అయితే ఒక్కటైతే సరిపోయిద్దండి. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు నూనె అంతా కరిగిపోయింది కదా, ఇందులో మంచి సువాసన కోసము ఒక 3-4 కర్పూరం బిళ్ళలు ఇలా పొడి చేసేసుకొని వేసుకోండి. పచ్చకర్పూరం అయినా వేసుకోవచ్చు, లేదంటే మనం దేవుని దగ్గర వాడే కర్పూరం బిళ్ళలైనా వేసుకోవచ్చు అండి. మొత్తం పొడి చేసుకొని వేసుకోండి. అందులోనే కొంచెం జవాదు పౌడర్ అండి. ఇది వేసుకోవడం వల్ల దీపాలు వెలుగుతున్నంతసేపు మన ఇంట్లో కానీ బయట కానీ మంచి సువాసన వచ్చి చాలా బాగుంటుంది స్మెల్. స్మెల్ కోసం ఇది కూడా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. జవాది పౌడర్ మొత్తం ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా, నూనెలో ఆ నెయ్యిలో మిక్స్ అయ్యేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ట్రే ఉంది కదా, ఇందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకోండి. నెయ్యి ట్రే మొత్తం వేసేసుకోండి. మరి నిండుగా వేయద్దండి. మొత్తం నిండు వేసామంటే మనకి నెయ్యి బయటకు వచ్చేస్తుంది, మళ్ళీ ఒత్తి వేస్తాం కదా, దానికి బయటకు వచ్చేస్తుంది. అందుకే కొంచెం వెలితిగా వేసేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పువ్వు ఒత్తులు వేసేసుకోవాలి. వేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ మొత్తం వేసుకొని సమానంగా ఒత్తులు అటు ఇటు పడిపోకుండా నీట్గా చేసేసుకోండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనం ఈ ట్రే తోటి ఒక 2 సార్లు 3 సార్లు వేసుకున్నామంటే మనకు నెల మొత్తం వస్తాయండి. మనం ఇంట్లో పెట్టుకోవడానికి కానీ గుళ్ళో పెట్టుకోవడానికి కానీ ఇలా రెడీ చేసి వేసుకోవచ్చు. ఇంకా అదే డైరెక్ట్ నూనె తీసుకెళ్ళాలంటే నూనె తీసుకెళ్ళాలి, ఒత్తులు తీసుకెళ్ళాలి, అలా చాలా పని ఉంటుంది. ఇలా చేసుకున్నామంటే డైరెక్ట్ ఇంకా ఈ ఒత్తి ఒక్కటి తీసుకెళ్తే సరిపోయిద్ది.
ఎక్కడ కావాలంటే అక్కడ గుడిలో మనము 2-3 దగ్గరలో వెలిగిస్తూ ఉంటాం కదా, ఒక క్యూబ్ పెట్టేసి వెలిగించవచ్చు. ఇలా వెలిగించుకోవచ్చండి. ఇప్పుడు అన్నీ నీట్గా పెట్టుకోండి. ఇట్లా పడిపోకుండా ఉండేలాగా చూసుకొని మొత్తం చక్కగా అరేంజ్ చేసేసుకొని 1 అవర్ లేదా 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అప్పుడు మనకు చక్కగా దీపాలు అనేవి రెడీ అయిపోతాయి. ఆవు నెయ్యి కదా, గడ్డగట్టిపోతాయండి. ఇప్పుడు చక్కగా రిమూవ్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకోవచ్చు. మీకు బాక్స్లో పెట్టుకున్నా కూడా మెల్ట్ అవుతుందంటే కొంచెం కల్తీ ఉందనుకో ఆవు నెయ్యి, అప్పుడు మెల్ట్ అవుద్దండి. ప్యూర్ ఆవు నెయ్యి అనుకోండి మనకు బయట ఉన్నా కానీ అలాగే గడ్డ ఉంటుంది. మీకు మెల్ట్ అవుతాయి అనుకున్నప్పుడు అవి అలాగే ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి పెట్టుకోవచ్చు. జస్ట్ మనం ఇలా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తే, ఫ్రిడ్జ్లో తీయగానే ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి ఆ తర్వాత తీసారనుకోండి, జస్ట్ ఒత్తి మీద ఇలా పట్టుకొని ఇట్లా అంటే రిమూవ్ అయిపోయిందండి, ఈజీగా వచ్చేస్తాయి. అన్నీ ఇలా చేసుకొని తీసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మీ దగ్గర 2 ట్రేలు ఉంటే 2 ఒకసారి వేసుకోండి, లేదు ఒకటి ఉందంటే రెండు రెండు సార్లు ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ వేసుకున్నామంటే మనకు నెల మొత్తం సరిపోయిద్ది. మనం ఇంట్లో డైలీ ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర మళ్ళీ బయట పెడుతూ ఉంటాం కదా, మీకు అంత లెక్క ఆవు నెయ్యితో పెట్టేది లేదంటే ఓన్లీ దేవుని దగ్గర గుళ్ళో తులసమ్మ దగ్గర అయినా పెట్టుకోవచ్చండి. బయట వచ్చేసి నువ్వుల నూనెతో అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా చేసేసుకుంటే చూడండి, ఒక క్యూబ్ ఇలా దీపంలో పెట్టేసి వెలిగించుకున్నామంటే చక్కగా వెలుగుతుంది. ఇంకా మనం నూనె ఒత్తులు ఇవన్నీ ఏం తీసుకెళ్ళక్కర్లేదు. ఇంట్లో అయినా లేట్ అయినప్పుడు కూడా ఇలా చక్కగా గబగబా తీసేసి ఒక క్యూబ్ అందులో పెట్టేసి దీపం అయితే పెట్టేసుకోవచ్చండి. చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ కార్తీక మాసంలో మనకు ఎర్లీ మార్నింగ్ లేస్తాం కదా, మళ్ళీ వంట చేయాలని హడావుడిలో అలా ఉంటాం కాబట్టి ఒక్కోసారి హడావుడిలో నూనె పడిపోయిద్ది. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా చేసి స్టోర్ చేసుకున్నామంటే నీట్గా ఉంటాయండి. ఇప్పుడు మాకు నెల మొత్తం మేము ఆవు నెయ్యి వాడలేము అనుకునే వాళ్ళకి ఇలా దీపాలు అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఒక గిన్నెలో కానీ ఒక బాక్స్లో మూత ఉండే బాక్స్ తీసుకొని మామూలు ఒత్తులన్నీ వేసుకొని అందులో నువ్వుల నూనె వేసి నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు దీపాలు ఎక్కువసేపు వెలుగుతాయి, ఇంకా త్వరగా కూడా వెలుగుతాయండి. మనం అప్పటికప్పుడు నానాలంటే కొంచెం టైం పట్టిద్ది కదా, ఎక్కువసేపు కూడా వెలగవు. మనం ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఎక్కువసేపు వెలుగుద్ది అనమాట. కొంచెం నూనె వేసినా కూడా ఒత్తి చాలాసేపు వెలుగుతుంది. ఇలా నానబెట్టుకోవడం వల్ల చాలాసేపు వెలుగుతుందండి. ఇలా కొంచెం వేసి ఒక బాక్స్లో పెట్టేసుకున్నామంటే మనకి డైలీ 2 ఒత్తులు వేసి వెలిగించుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం గుడికి వెళ్ళడానికి సోమవారాలు వెళ్తాము, కార్తీక పౌర్ణమి, క్షీరబ్దవాదశి, నాగుల చవితి ఇలా అన్నిటికీ డైలీ గుడికి వెళ్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నామంటే, ఇలా చేసి పెట్టుకుంటే కార్తీక మాసం నెల మొత్తం బాగా యూజ్ అవుతుందండి. ఇంకా మనం ఒకటి ఒకటి వెతుక్కోక్కర్లేదు, గుడికి వెళ్ళినప్పుడు అది మర్చిపోయాము ఇది మర్చిపోయామని లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఇలాంటి ఒక బాక్స్ తీసుకున్నా. మీ దగ్గర ఇలాంటిది పెద్దది ఉంటే పెద్ద సైజ్ తీసుకోండి, నేను కొంచెం చిన్న సైజ్ తీసుకున్నాను. ఇప్పుడు అందులో ఒక దాంట్లో కుంకుమ, పసుపు వేసుకోండి. లేవు ఇలాంటివి లేవంటే చిన్న చిన్న డబ్బాలు ఉన్నా కానీ అన్నీ అరేంజ్ చేసుకోవచ్చండి. దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో అక్షింతలు. మనకు గుడికి ఏవేవి కావాలో అవి. కుంకుమ కంపల్సరీ కావాలి, పసుపు, అక్షింతలు కూడా కావాలి. దాంతో పాటు గంధం. మనం గంధం డబ్బా డైరెక్ట్ ఇలా పెట్టేసుకోవచ్చు, కానీ మళ్ళీ ఇంట్లోకి కావాలి అనుకుంటే మళ్ళీ తీసి మళ్ళీ పెట్టుకోవాలి కదా, అలాంటప్పుడు మర్చిపోతాం. కాబట్టి ఇందులో వేసేసుకున్నామంటే ఈ నెల మొత్తం సరిపడవి ఇందులో వేసుకోవచ్చు. మళ్ళీ అయిపోయిన వెంటనే మళ్ళీ వేసుకొని పెట్టుకున్నామంటే మనకు గుడికి వెళ్ళేటప్పుడు ఒకటి మర్చిపోకుండా ఉంటామన్నమాట. అందులోనే కర్పూరం బిళ్ళలు, మనకు హారతి ఇవ్వడానికి కర్పూరం బిళ్ళలు కూడా అందులోనే వేసేసుకోండి. ఇప్పుడు ముగ్గు వేసుకోవడానికి బియ్యం పిండి కానీ ముగ్గు పిండి కానీ కంపల్సరీ కావాలి కదా, అది కూడా ఒక దాంట్లో వేసుకొని అన్ని ఇప్పుడు మనకి పూజకు కావాల్సిన అన్ని ఇందులోనే వచ్చాయి. పసుపు, కుంకుమ, పసుపు, అక్షింతలు, గంధం, హారతి కర్పూరం బిళ్ళలు, ఇంకా ముగ్గు పొడి. సో ఇవన్నీ ఆడ మనకు దేవుని దగ్గర దీపం పెట్టేటప్పుడు మనం ముగ్గు వేసుకోవడానికి, అందులో పసుపు కుంకుమ వేసుకోవడానికి, దేవుని పూజ అయిపోయాక అక్షింతలు వేయడానికి, హారతి తీయడానికి, అన్నిటికీ మనం ఇంకా రేపు సోమవారం అనంగా ముందు రోజే ఇలా అన్ని అరేంజ్ చేసేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. నేను దేవునికి ప్రసాదంగా పెట్టడానికి అరటి పండ్లు, లేదంటే ఏదైనా అరటి పండ్లు లేదా ఏ పండున్నా అది తీసి పెట్టుకోండి. దాంతోపాటు గంట హారతి ఇచ్చుకునేది. మీరు ఒకవేళ కార్తీక పురాణం చదువుకుంటాము గుళ్ళో కూర్చొని, ఇంకా లింగాష్టకం అవి చదువుకుంటానంటే కార్తీక పురాణం బుక్ పెట్టుకోండి. దాంతోపాటు నాప్కిన్ కంపల్సరీ పెట్టుకోవాలండి. మనకు వాటర్ కడుక్కొని చేతులు కడుక్కున్న ఇంకేమన్నా నూనె అంటేనే తుడుచుకోవడానికి అగ్గిపెట్టే, కొబ్బరికాయ, అగరబత్తి ప్యాకెట్ ఒకటి మొత్తం పెట్టేసుకోండి. నెల మొత్తం మళ్ళీ దేవుని దగ్గర తీసి పెట్టకుండా సపరేట్గా పెట్టేసుకున్నామంటే ఇంకా దానికి సపరేట్గా ఉంటుంది అనమాట. వాటర్ కూడా కంపల్సరీ పెట్టుకోవడానికి మనం అక్కడ కడిగి ముగ్గు వేసుకొని దీపాలు పెట్టుకుంటాం కదా, దానికోసం వాటర్ అయితే బాటిల్లో పట్టి పెట్టుకోవాలి. దాంతోపాటు ఆకులు అంటే దీపం పెట్టడానికి లేదంటే ప్రసాదం పెట్టడానికి ఆకులు కంపల్సరీ. మీరు కొబ్బరికాయ లేదు, ప్రసాదం పండ్లు ఏమీ లేవు అనుకున్నప్పుడు ఇలా బెల్లం అయినా లేదంటే చక్కెర అయినా, మనకు కలకండ దొరుకుతుంది కదా చిన్న చిన్న క్యూబ్స్ లాంటివి, అవైనా ఇలా తెచ్చుకొని ఒక బాక్స్లో పెట్టేసుకుంటే అది కూడా మనకు ఉంటుందన్నమాట. మీ దగ్గర మంచి బాస్కెట్ బుట్ట లాంటిది ఉంటే అందులో వేసుకోండి, లేదంటే ఇలా చిన్న క్యారీ బ్యాగులు ఉంటాయి కదా, అవి కవర్లో కాకుండా, కవర్ అయితే మనకు ఊడిపోయిద్దండి. అలా కాకుండా ఒక బ్యాగ్ లాంటిది లేదంటే బుట్ట ఉంటే అందులో పెట్టేసుకోండి. మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా, ఇవన్నీ వన్ బై వన్ అందులో అన్ని పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్నామంటే మళ్ళీ రోజు గుడికి వెళ్ళే రేపు ఇంకా సోమవారం అనగా ముందు రోజు అన్ని ఇలా సర్దేసి పెట్టుకున్నామంటే మనకు మార్నింగ్ మార్నింగ్ గుడికి ఇంట్లో దీపం పెట్టి హడావుడిగా వెళ్తూ ఉంటాము. సాయంత్రము ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళాలి, టైం లేదనుకున్నప్పుడు ఒకటి పెట్టుకొని ఒకటి మర్చిపోతూ ఉంటామండి. అలా మర్చిపోకుండా ఉండాలంటే ఇవన్నీ మనం అరేంజ్ చేసి పెట్టుకున్నామంటే ముందు రోజే చక్కగా మనకి ఇంకా అప్పటికప్పుడు ఇంట్లో దీపం పెట్టేసుకొని హ్యాపీగా వెళ్ళొచ్చు. చక్కగా గుడికి వెళ్ళిన తర్వాత ఇది లేదు అది ఉంది అనుకోకుండా ఉంటాయి అన్నమాట. దాంతోపాటు దీపాలు అయితే కంపల్సరీ పెట్టుకోండి.
దీపాలు పెట్టుకుని మీరు ఆవు నెయ్యి కాదు మామూలు నువ్వుల నూనె తీసుకెళ్తాము అనుకునే వాళ్ళు ఒత్తులు నానబెట్టుకున్నాం కదా, ఆ ఒత్తులు డబ్బా కూడా పెట్టేసుకోండి. ఇలాగ డబ్బా మనం రెడీ చేసి పెట్టుకున్న ఒత్తులు ఉన్నాయి కదా, ఆ ఒత్తులు చక్కగా డబ్బా డబ్బా పెట్టేసుకోండి. మళ్ళీ సపరేట్గా రెండు తీసుకోవడం కాదు, డబ్బా పెట్టి తీసుకొని తీసుకోవచ్చు. మనం ఒకటి రెండు పెట్టుకున్నామంటే ఒక దగ్గర పెట్టి ఇంకొక దగ్గర పెట్టామనేసరికి లేదు అనుకోకుండా డబ్బా డబ్బా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. దాంతోపాటు ఒత్తులు పెట్టుకొని నువ్వుల నూనె పెట్టుకునే వాళ్ళు నువ్వుల నూనె పెట్టుకోండి. ఇలా అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. ఈ నెల మొత్తం ఇలా బ్యాగ్ అయితే క్యారీ చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్.